హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel, it's me Bhanu. Nineteen eighty ఫైవ్లో నేను గుంటూరు మెడికల్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యాను. మేమందరం కలిసి చదువుకున్నాము. రీసెంట్గా ఫార్టీ ఇయర్స్ రీయూనియన్లో మేమందరం కలుసుకున్నాము రామోజీ ఫిలిం సిటీలో. కొంతమంది ఎన్ఆర్ఐస్ కూడా వచ్చారు. మేమందరం కలిసి ఫార్టీ ఫైవ్ మెంబర్స్ దాకా గ్యాదర్ అయ్యాము. ఒక గేమ్ అయితే పెట్టారు. ఈ గేమ్ ఏంటంటే సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. సడన్గా సాంగ్ని స్టాప్ చేసి ఫైవ్ మెంబర్స్ ఒక గ్రూప్గా ఫామ్ అవ్వాలి. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్, తర్వాత త్రీ మెంబర్స్ అలాగమాట. అలా అవుట్ అయిన వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. సాంగ్స్ అయితే చాలా మంచి మంచి సాంగ్స్, అంటే ఒక ఊపు వచ్చే జోస్ సాంగ్స్ అయితే పెట్టారు. యాంకర్ అయితే కంటిన్యూస్గా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూనే ఉంది. మాకు అన్ని స్టెప్స్ అయితే రావు కదా, యాంకర్ చూపించడం, మేము చేయడం, కొన్ని మేమంతటా మా ఓన్గా చేసుకోవడం అలా జరిగింది. లాస్ట్కి ఎవరు విన్ అయ్యారు మీరే చెప్పండి. లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను, పద్మసుందరి అండ్ వనజ, మేము ముగ్గురం మిగిలామన్నమాట. సరే, నా కా నేనంతా సాంగ్ ఎప్పుడు స్టాప్ అవుతుందో, ఎవరిని గట్టిగా పట్టుకోవాలా, ఇదే ఆలోచనలో ఉండేదాన్ని. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే లాస్ట్లో ఓడిపోయిన వాళ్ళు గెలిచినట్టు మాట, అవుట్ అయిన వాళ్ళు గెలిచినట్టు. ఇక్కడ పద్మసుందరి అవుట్ అయింది, కానీ తనే విన్ అయింది. లాస్ట్ వరకు నేను వనజ కంటిన్యూస్గా ఈ గేమ్ అయితే ఆడాను. చాలా సరదాగా అనిపించింది. యాంకర్ కూడా చాలా చక్కగా మోటివేట్ చేసి మమ్మల్ని మాలో మంచి జోష్ను అయితే నింపింది. మేము అనుకున్నాం ఈసారి ఎవ్రీ ఇయర్కో ఎవ్రీ టూ ఇయర్స్కో రీయూనియన్స్ పెట్టుకొని ఇలా చక్కగా గంతులేసుకుందామని అందరూ అనుకున్నాము. మాలో ఇంత ఉత్సాహం ఉంటుంది అని మేమైతే అస్సలు అనుకోలేదు. అసలు ఒకరోజు కూడా బాడీని ఇటు అటు వేసిన వాళ్ళం కాదు, శ్రమ పెట్టిన వాళ్ళం కాదు. కంటిన్యూస్గా టూ డేస్ మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. తర్వాత ఎవరు షూట్ చేసిన వీడియోస్ వాళ్ళు చక్కగా మాకు షేర్ చేశారు. ఆ వీడియోస్ అన్నిటినీ నేను యాడ్ చేసుకొని ఎడిట్ చేసి ఈరోజు అయితే నేను పోస్ట్ చేస్తున్నా.
పెద్ద సర్కిల్లో తిరగండి అని చెప్పడం, మేము దగ్గర దగ్గరికి వచ్చేయడం భలే ఫన్నీ ఫన్నీగా అనిపించింది. ఇలాంటి గేమ్స్ పెడితే మాత్రం నేను తప్పకుండా విన్ అవుతూనే ఉంటాను. స్ట్రాంగ్గా అనుకుంటాను విన్ అవ్వాలి అని. ఎలాగోలాగా విన్ అవుతే అయిపోతూ ఉంటా. మంజుల అవుట్ అయింది. ఇప్పుడు మేము ముగ్గురమే ఉన్నాం అన్నమాట. పద్మసుందరి అంటే వైట్ వైట్ డ్రెస్ వేసుకున్నా తను, వనజ రెడ్. ఇంకా నన్ను అయితే ఐడెంటిఫై చేస్తారు. వనజ కూడా చాలా యాక్టివ్. నేను అనుకున్న ఈసారి టూ మెంబర్స్ అనే చెప్తారని తెలుసు, అందుకని మేము దగ్గర దగ్గర దగ్గరగా తిరుగుతూ ఉన్నాము. అలా కాదు ఇలా కాదు అని చాలాసేపు మా చేత డ్యాన్స్ చేయించి మొత్తానికి మమ్మల్ని డివేట్ చేయాలని ట్రై చేసింది యాంకర్. ఎంత డివేట్ చేయాలన్నా నేను ఎవరిని క్యాచ్ చేయాలా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మొత్తానికి నేను వనజ దగ్గరకు వచ్చేసాము. విన్ అయింది పద్మసుందరి. అదే ట్విస్ట్ ఈ గేమ్లో. చాలాసార్లు ఆడించింది యాంకరు, కానీ సరదాగా స్టెప్స్ వేయడం కదా, అలసిపోయామనిపించిన ఆ శ్రమ కానీ అది మా బాడీలో కానీ మా మైండ్లో కానీ అస్సలు రాలేదు. ఇంకా చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాము. స్వీట్ మెమరీస్ కదా, యూట్యూబ్లో అలా భద్రంగా ఉండిపోతాయి అని అనుకుంటూ ఈరోజు అయితే ఈ వీడియోని అయితే పోస్ట్ చేయగలిగాను. Thank you so much for watching my video. మీ కానీ లైఫ్లో ఇలాంటి అవకాశాలు వస్తే మాత్రం వదులుకోకండి, తప్పకుండా ఫ్రెండ్స్ని అయితే కలవండి. ఆ ఏజ్లో ఆ టైంలో మనం ఎంజాయ్ చేయలేదు ఇవన్నీ, ఇప్పుడు ఈ అవకాశాలు మాత్రం మనం మిస్ చేసుకోకూడదు. Thank you so much.